పురపాలక సంఘ పరిధిలోని 7వ వార్డు ప్రజలకు, స్వరాజ్యనగర్ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. స్వరాజ్యనగర్లో 27 లక్షల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమానికి భూమి పూజ చేస్తూ స్వరాజ్యనగర్ను వేదికగా చేసుకొని పట్టణ ప్రజలందరికీ కూడా వివరంగా విశదీకరిస్తా ఉన్నా. అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్పగా పనిచేసింది, ప్రొద్దుటూరు పట్టణాన్ని ఎంత గొప్పగా అభివృద్ధి పదంలోకి తీసుకుపోయింది అనడానికి ఇది వేదికగా చేసుకుని చెప్తా ఉన్నా. ఈరోజు మేము పలు సందర్భాల్లో మాట్లాడుతూనే ఉండాం. మేము రాజకీయాలు చాలా స్వల్పంగా మాట్లాడుతూ ఉన్నాం. మా మీద 100 సార్లు విమర్శ చేసినప్పుడు ఒక్కసారి దానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత కలిగినటువంటి ప్రజా ప్రతినిధులుగా సమాధానం ఇస్తున్నాం. కానీ మిగతా 99 సార్లు మాత్రం ప్రజలారా అభివృద్ధి గురించే మాట్లాడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ, అభివృద్ధి చేసిన విషయాన్ని మీకు చెప్పే విషయంలో కానీ, మీ వైపు నుంచి వచ్చే అభ్యర్థుల స్వీకరణ కానీ, సంక్షేమ పథకాలు గడప గడపకు పేదవారికి అందించే విషయంలో కానీ, ఈ ఊరును ప్రశాంతంగా ఉంచే విషయంలో మానవతా విలువలతో మా దగ్గర చేరిన ప్రతి మనిషికి సహాయపడడం, ఇవే మేము 25 సంవత్సరాలుగా చేసినది అవే. ముఖ్యంగా ఈ 4.5 సంవత్సరంగా చేసింది అవే. కారణం, అంతకుముందు మాకు అధికారం లేదు. ఈ 4.5 సంవత్సరమే మేము అధికారంలోకి వచ్చినది. అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైనా కానీ ఏదైనా ప్రజలకు ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఇదే స్వరాజ్య నగర్లో ఇక్కడ గుర్రం లావణ్య గారు కౌన్సిలర్, 7వ వార్డు, ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వార్డు ఇది. ఇప్పుడు నేను అడిగి నేను మీతో సమాధానం ఇస్తా ఉన్నా. 27 లక్షల రూపాయలకు సంబంధించిన రోడ్డు కానీ కాలువ కానీ నిర్మిస్తూ ఉండే నేపథ్యంలో ఇప్పటి వరకు లావణ్య గారు కౌన్సిలర్ అయినప్పటి నుంచి 2.5 సంవత్సరం అయింది. ఆ కౌన్సిలర్ అయ్యి భీమునిపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్ అయ్యి 2.5 సంవత్సరం అయింది. గడిచిన ఈ 2.5 సంవత్సర కాలంలో నేను ఎమ్మెల్యేగా అధికార పార్టీలోకి వచ్చిన ఈ 4.5 సంవత్సర కాలాన్ని పురస్కరించుకొని ఎంత పని ఇక్కడ మీరు చేసినారు అని అడిగితే 7వ వార్డుకు స్వరాజ్య నగర్కు 90 లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేసినామని కౌన్సిలర్ భర్త చెప్తా ఉన్నాడు ప్రకాష్. 90 లక్షలు అంటే 2019 కంటే ముందు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో పురపాలక సంఘ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి ఏమైతే ఈ వార్డులో పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ప్రజలకు కావాల్సిన రోడ్లు కానీ కాలువలు కానీ అవి వాళ్ళు చేయకుండా వదిలేస్తే 2024లో మీరు గెలిచిన తర్వాత, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కౌన్సిలర్ లావణ్య గారు ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు పాత సమస్యలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ పని చేయకుండా వదిలేసినటువంటి సమస్యలు ఏ అయితే ప్రజల్ని వేధిస్తున్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించినామని చెప్పి ప్రకాష్ చెప్తున్నాడు, కౌన్సిలర్ గారి భర్త. 90 లక్షల రూపాయలు. ఈ 27 లక్షల రూపాయలతో వేసే రోడ్డు కానీ కాలువ కానీ సంపూర్ణమని చెప్తా ఉన్నాడు. ఈ స్వరాజ్య నగర్కు సంబంధించి ఏ ఒక్క ప్రజలు మన దగ్గరకు వచ్చి ఇంకా మాకు రోడ్డు కావాలనో కాలువ కావాలని చెప్పి ఇంటి మీద పడి మనల్ని బాధించే పరిస్థితి లేదన్నా, సంపూర్ణంగా చేయగలిగినాం. ఇంకా ఎవరైనా ప్రజలు ఎక్కడైనా చిన్న పెద్ద గొప్ప అరకొరక ఏడైనా చిన్న పనులు ఉంటే ఎస్ మీరు గుర్తించి మా దృష్టికి తెస్తే గొడవ పడాల్సిన పద్ధతుల్లోనూ విమర్శ చేయాల్సిన పద్ధతుల్లో కాకుండా వినయపూర్వకమైన పద్ధతిలో మీరు అర్జీ తీసుకొని ఎవరైనా కౌన్సిలర్ను కలిస్తే ఇంకా ఎక్కడైనా సరే స్వరాజ్య నగర్లో ఇదిగో ఈ రోడ్డు కావాలి కాలువ కావాలని కలిస్తే ఇంకా మాకు సమయం ఉంది, 2.5 సంవత్సరం కౌన్సిలర్ గారికి ఉంది, చైర్మన్ గారికి ఉంది. తప్పనిసరిగా 6 నెలల కాలంలో మాకు మీరు ఇచ్చిన ఏ అర్జీనైనా కానీ రోడ్డైనా కాలువైనా ఏదైనా సరే పరిష్కరించడానికి సంసిద్ధంగా ఉండామని చెప్పి సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే నేను ప్రజలను అభ్యర్థించేది ఏంటంటే ఈ వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఎట్లుంది, ఈ ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కుటుంబాలు ఎట్లున్నాయి, మీ వీధులు ఎట్లున్నాయి, మీ పిల్లల చదువులు ఎట్లున్నాయి, ఇవి గమనించండి, ఈ వ్యత్యాసాన్ని చూడండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికంటే 1000 రెట్లు, 1,00,000 రెట్లు, కోటి రెట్లు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేద ప్రజలకు అనుకూలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాతనే మేము ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని 1,00,000 సార్లు అభివృద్ధి చేయగలిగినాం అనేది ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. ఈ వ్యత్యాసాన్ని గమనించినటువంటి ప్రజలు రాబోయే ఎన్నికల్లో వారికి మేలు చేసే ప్రభుత్వానికి, మేలు చేసిన ప్రభుత్వానికి ఓటేయాల్సిన బాధ్యత ఉందనేది నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మంచినీళ్ళ సమస్య ఉంది. ఇదే ప్రకాష్ నగర్లో, ఇదే స్వరాజ్య నగర్లో, సంజీవ్ నగర్లో మంచినీళ్లకు వారానికి 4 రోజులకు, 5 రోజులకు, 3 రోజులకు నీళ్లు పట్టుకునే సందర్భాలు. ఏ అర్ధరాత్రి 2 గంటలకు, 1 గంటకు నీళ్లు పట్టుకోవాల్సిన పరిస్థితి. అది కూడా ఒక బిందో 2 బిందెలో ట్యాంకర్లతో నీళ్లు నేనే దోలినే కొట్లాడుకునే రోజులు ఉన్నాయి. ఈరోజు 150 కోట్ల రూపాయలతో మైలవరం నుంచి ప్రొద్దుటూరికి నీళ్లు తీసుకురాగలిగినాం. ఈ బుద్ధి నీళ్ళకి ఎక్కడైనా ఏ ఆడోళ్ళైనా కానీ నీళ్లు లేవని కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్లు చేయలేదని కానీ, ఎమ్మెల్యే మాకు చేయలేదని కానీ చెప్పే పరిస్థితే లేదు. ఇది ఈ ప్రభుత్వం సాధించినటువంటి ప్రగతి, మేము సాధించినటువంటి ప్రగతి. ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము చేసిన అభివృద్ధిని, మేము ఇచ్చిన సంక్షేమాన్ని, మేమిచ్చిన అభిమానాన్ని, మేము చూపించినటువంటి బాధ్యతను అర్థం చేసుకొని గుర్తెరిగి బాధ్యతగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు ఎత్తి నమస్కరించి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు.